అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. మనము ఈ వాక్యం వినగానే మనకు అర్థమైపోతుంది మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని. అంటే అగ్ని గురించి మనకు తెలిసిందే కదా, పొరపాటున ఏలు పెడితే ఏమైద్ది? కాలిపోద్ది. ఎలాంటి మలినాలనైనా కాల్చివేయగలదు కదా. మన దేవుడు వాటికంటే పవర్ఫుల్, దహించు అగ్ని అయి ఉన్నాడు. అంటే ఇక్కడ మన వాక్యం చదవగానే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అంటే మన దేవుడు దహించే అగ్ని. ఈ వచనము దేవుని యొక్క శక్తి మరియు పవిత్రతను క్లియర్గా అర్థమయ్యేలా చెప్తుందన్నమాట. అంటే దహించు అగ్ని అంటే దేన్నైనా కాల్చగలదు అంటే దేవుని శక్తి ఇక్కడ అర్థమవుతుంది మనకి. అలాగే పవిత్రత, ఇప్పుడు అగ్నికి మనము మురికి అంటించగలమా అంటే అంటించలేం కదా. ఏదన్నా మలినం అంటించగలమా అంటే అంటించలేం కదా. అంత పవిత్రమైనది అని ఉద్దేశించి దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. అగ్ని అంటే పవిత్రత అని. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే అగ్ని వచ్చి ఇంధనాన్ని దహించినట్లే చెడును కూడా శుద్ధి చేసి తొలగించే న్యాయమూర్తి ఆయన అని ఇక్కడ సూచిస్తుంది అన్నమాట. ఇది దేవుని యొక్క అద్భుతమైన స్వభావాన్ని మరియు భక్తి మరియు గౌరవంతో ఆయనను మనం సమీపించి ఆయన యొద్దకి రావాలి. వచ్చి మన పాపాలన్నింటినీ కూడా ఆయన ముందర పెడితే ఆయన మన పాపాలను శుద్ధి చేస్తాడు అని మనము అర్థం చేసుకోవచ్చు. Praise the Lord. So ఇక్కడ ఏమంటే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అంటే మనలో ఉండే మలినాలను, మనలో ఉండే పాపాలను, మనలో ఉండే శాపాలను, మనలో ఉండే అపవిత్రతలను, మనలో ఉండే వ్యసనాలను, మనము దేనికైతే బానిసయ్యమో వాటిని, మనలో ఉండే ప్రతి విధమైన పాపశాప దోషాలన్నింటినీ కూడా ఆయన కడిగి శుద్ధి చేయగలడు. ఆయన దహించి అగ్ని ఉన్నాడు కాబట్టి వాటిని కాల్చి బూడిద చేయగలడు, మనల్ని పవిత్రపరచగలడు, పరిశుద్ధపరచగలడు, మన జీవితాలను మార్చగలడు అని ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ప్రైజ్ the lord కదా. ఇంకో చిన్న విషయం చెప్తాను. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు అంటే ఆయన లాంటి వారు ఇంకా ఈ భూమి మీద ఎవరు కూడా లేరు, ఈ విశ్వంలోనే ఎవరు లేరు. Praise the lord. కాబట్టి ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఇప్పుడు ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు కదా, మేము ఎంతసేపు పాపంలోనే ఉన్నాము, మరి మమ్మల్ని ఎందుకు కాల్చివేయట్లేదు అంటే ఆయన దహించు అగ్ని మాత్రమే కాదు, కృపగల దేవుడు, కరుణామయుడు కాబట్టి నిన్ను క్షమించి నీలో ఉన్న పాపాన్ని కడిగేయాలి, నీలో ఉన్న పాపాన్ని దహించి వేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఈ పాప శాప దోషాలతో, ఈ వ్యసనాలతో, ఈ బలహీనతలతో, దేనికి మీరు బానిసైన వాటితో నలిగిపోతూ కృంగిపోతున్నారో ఆయన దగ్గరకు రండి. తండ్రి, మీరు దహించు అగ్ని ఉన్నారు కదా, నాలో ఉన్న పాపాన్ని కడిగేయండి అయ్యా, నాలో ఉన్న పాపాన్ని దహించి వేయండి, నాలో ఉన్న శాపాన్ని దహించి వేయండి. ఈ వ్యసనాలు నాకొద్దు, ఈ పాపాలు నాకొద్దు, ఈ శాపాలు నాకొద్దు, ఈ బలహీనతలు నాకొద్దు. మిమ్మల్ని కలవరపరిచి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని బాధించి, మిమ్మల్ని ఆయాసపరిచే ఈ పాత రోత జీవితం, ఈ పాప శాప జీవితం నాకొద్దు. దీన్ని దహించి వేయండి, నన్ను పరిశుద్ధపరచండి, నన్ను మీ బిడ్డగా పవిత్రపరచుకోండి తండ్రిని దేవుణ్ణి అడగండి.
ఖచ్చితంగా మీలో ఉన్న మలినాన్ని ఆయన ఖచ్చితంగా కాల్చి బూడిద చేస్తాడు, దగ్ధం చేస్తాడు. Praise the Lord. మన దేవుడు అంత శక్తిమంతుడు, అందుకే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు అని వాక్యం చెప్తుందన్నమాట. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది అయితే ఇలా ఈ పాపశాప దోషాలతో బాధపడుతూ కృంగుతున్నారో రండి, దేవుని దగ్గరికి రండి. మీలో ఉన్న పాపశాప దోషాలన్నింటినీ కూడా ఆయన కాల్చి బూడిద చేస్తాడు, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. Praise the Lord. మీరు దేని గురించి చింతపడాల్సిన అవసరం కూడా లేదు. మీ శత్రువులు వచ్చి మీ మీద పడిన, అపవాదు వచ్చి మిమ్మల్ని కలబెట్టి డిస్టర్బ్ చేసినా కూడా వాడిని కూడా కాల్చి బూడిద చేయగలడు నువ్వు ఆయన దగ్గరకు వస్తే. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నిజమే, మీరు దహించు అగ్ని అయి ఉన్నారు. మీ వంటి దేవుడు ఎవరు లేరు, మీ వంటి దహించు అగ్ని ఎవ్వరూ లేరు, ఎక్కడా లేరు. అందుని బట్టి కృతజ్ఞతలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది పాప శాప దోషాలతో, బలహీనతలతో, వ్యసనాలతో, దేవా అనేక రకాల శరీర ఇచ్చలతో, పాపాలతో బాధపడుచున్నారో, వాటిలో మునిగిపోయి బయట రాలేకున్నారు నాయనా, వాటిని బట్టి బాధపడుతూ తండ్రి, ఈ పాపాల నుంచి మాకు ఎప్పుడు విడుదల, ఈ శాపాల నుంచి మాకు ఎప్పుడు విడుదల అని బాధపడుతూ కృంగుతున్నారో వారందరి జీవితాల్లో తండ్రి ఉన్న మలినాలన్నింటినీ కూడా దేవా మీరు కాల్చి బూడిద చేసేయండి, వారిని పరిశుద్ధపరచండి. వాటి నుంచి వారికి విడుదలనిచ్చి, స్వేచ్ఛనిచ్చి, హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతించి మహింపరచుకునే భాగ్యం వారందరికీ ఇవ్వండి. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి, తోడుగా ఉండండి, కృపనందించమని యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.